శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకాకయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమనుపేతమపేత్యం ద్వైపాయనో విరహ కాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృతరం దీం సరస్వతీ వ్యాసం త ఉదిరయే శ్రీమద్భాగవతము తృతీయ స్కంధము మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విధునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విధురా కపిలుడు దేవహూతితో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ దేవహూతి సత్పురుషుల సాంగత్య ప్రభావము చేత గురువును ఆశ్రయించాలి అనేటటువంటి కోరిక కలుగుతుంది ఇక ఆ తర్వాత గురువుగారి ఉపదేశం వలన జ్ఞానం కలుగుతుంది ఆ జ్ఞానము వల్ల నాయందు భక్తి కుదురుతుంది ఓ దేవహూతి ఆ భక్తితో నన్నే పొందుతారు అని కపిలుడు చెప్పగానే దేవహూతి కపిలుడు సంగ్రహంగా చెప్పినటువంటి ఆ మోక్ష ఉపాయాన్ని విని ఇంకా విస్తారంగా తెలుసుకోవటం కోసం ఇలా ప్రశ్నిస్తుంది కాచిత్ త్వయి ఉచిత భక్తి కీదృశీ గోచరా వయి భగవంతుడా నీ పాద పద్మ సేవను నేను సులభంగా శీఘ్రంగా పొందటం కోసం ఏ విధమైనటువంటి భక్తిని నాలో నేను వృద్ధి కావించుకోవాలి భక్తి ఏ విధంగా ఉండాలి అని అడుగుతూ ఈ రకంగా అంటుంది వయ్ భగవంతుడా భగవానుడు లక్ష్యం అయితే ఆ లక్ష్యాన్ని గురి చూసి కొట్టేటటువంటి బాణము లాంటిది భక్తి కదా అందుకని ఆ భక్తి ఎన్ని విధాలుగా ఉంటుంది తత్ ఏ తత్ మే హీ నాకు ఆ వివరాలన్నీ దయతో వివరించవా అని తల్లి దేవహూతి ప్రశ్నించగానే కపిలుడు తల్లి మీద ఉండేటటువంటి ప్రేమతో ఇలా అంటూ ఉన్నాడు జనయిత్రి విను మరి మచ్చరణ అరవిందయుగ్మము హృదయంబునన్ని ఇలా అంటూ ఉన్నాడు ఓ దేవహూతి భక్తి కలగడానికి ముందు మనస్సు భగవాను స్వరూపమునందు నా స్వరూపమునందు స్థిరంగా ఉంచగలగాలి అలా ఉంచాలి అనంటే ఇతరమైనటువంటి ఇంద్రియాలన్నీ సహకరించాలి అట్లా ఇంద్రియాలన్నీ సహకరించాలంటే నా ఉపదేశ రూపములైనటువంటి వేదములు వేదముల చేత చెప్పబడినటువంటి కర్మలను ఆచరిస్తూ ఉండాలి అట్లా కర్మాచరణ చేస్తూ మనస్సుని నాయందు లగ్నము చేస్తూ నా స్వరూపమునందే స్థిరంగా ఉంచేటటువంటి ప్రయత్నము చేస్తూ ఉండాలి ఆ రకంగా చేస్తూ ఏ ప్రయోజనాన్ని కూడా కాంక్షించకూడదు ఆ రకంగా నీ మనస్సులో నా స్వరూపము స్థిరంగా ఉండగలగాలి అంటూ ఆ కపిల మహాముని దేవహూతికి తన తల్లికి భక్తి యొక్క వైశిష్ట్యాన్ని తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ